దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఈ యొక్క సమయంలో పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం నుంచి మార్కు సువార్త నాలుగవ అధ్యాయము నలభయో వచనాన్ని మనం ధ్యానించుకుందాం. అప్పుడు ఆయన, మీరెందుకు భయపడుచున్నారు, మీరింకనూ నమ్మిక లేక ఉన్నారా అని అక్కడ రాయబడి ఉంది. ఇది సాక్షాత్తు యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడినటువంటి మాట. పరిచర్య నిమిత్తమై యేసుక్రీస్తు ప్రభువారు సువార్త ప్రకటించడానికి శిష్యులతో పాటు సముద్రంలో ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు అకస్మాత్తుగా అలలు లేచి ఆ దోణిపై కొట్టినప్పుడు శిష్యులందరూ భయపడుతూ ఉంటే, ప్రాణభయంతో కేకలు వేస్తూ ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు అన్నటువంటి ఈ మాట. వాస్తవానికి అలాంటి సందర్భాల్లో ఎవరైనా భయపడాలి. ఎందుకనంటే పారిపోవడానికి అవకాశం లేదు, తప్పించుకునేటువంటి అవకాశం లేదు. కాబట్టి కొన్ని క్షణాల్లో వాళ్ళు మరణించడానికి అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఏ వ్యక్తి అయినా భయపడి తీరాలి. అయితే మీరెందుకు భయపడుచున్నారు, మీరు ఇంకనూ నమ్మిక లేక ఉన్నారా అని మాట్లాడినటువంటి వ్యక్తి సాక్షాత్తు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. కాబట్టి ఆయన మాటల్లో మర్మం ఉంటుంది, మనము ఆలోచించాల్సినటువంటి అనేకమైన విషయాలు ఉంటాయి. కాబట్టి మనము ఖచ్చితంగా ఆ సందర్భంలో యేసుక్రీస్తు ప్రభువారు మీరెందుకు భయపడుతున్నారు అనగా, భయపడాల్సిన సందర్భంలోనే మీరెందుకు భయపడుతున్నారు అని ఆయన అనడం వెనకాల ఉన్నటువంటి ఉద్దేశము మనం ఖచ్చితంగా ఆలోచించినప్పుడు అది మనం ఆత్మీయంగా బలపడడానికి ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభువారు లేదా దేవుడు వేసినటువంటి ప్రశ్నలు వెనకాల అనేకమైనటువంటి విషయాలు దాగి ఉంటాయి అనే సత్యాన్ని మనము గమనించాలి. ఉదాహరణకు, ఆదామా నీవెక్కడున్నావు అన్నప్పుడు ఆదాం ఎక్కడున్నాడో దేవునికి తెలుసు. నీ తమ్ముడైన హెబేలు ఎక్కడా అని కయీనుకి అడిగినప్పుడు హెబేలు యొక్క పరిస్థితి ఏమిటో దేవునికి తెలుసు. మనుషు కుమారుడు ఎవడని జనులు చెప్పుకొనుచున్నారు అని శిష్యులతో సాక్షాత్తు యేసు ప్రభువారు ప్రశ్నించారు. అయితే జనులు ఏమనుకుంటున్నారో కూడా యేసుక్రీస్తు ప్రభు వారికి తెలుసు. అయితే ఆయన వేసినటువంటి ప్రశ్న వెనకాల ఖచ్చితంగా మనం ఆత్మీయంగా బలపడడానికి సంబంధించిన విషయాలు ఉంటాయి అనే సత్యాన్ని మనం గ్రహించాలి. ఈ సందర్భంలో మీరెందుకు భయపడుచున్నారు అని ప్రాణభయంతో అరుస్తున్నటువంటి కేకలు వేస్తున్న శిష్యులతో ఈ మాట యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినట్టుగా మనం చూస్తాం. ప్రతి ఒక్క వ్యక్తి ఈ సందర్భంలో భయపడతారు, ఖచ్చితంగా భయపడి తీరాలి. కానీ ఎందుకు భయపడుతున్నారు అని ప్రభువు ఎందుకు చెప్పారో, ఎందుకు భయపడకూడదో అనే విషయాలు మనము ఈ వాక్యం ద్వారా ఆలోచన చేసినట్లయితే, ప్రభు అయిన యేసుక్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించినటువంటి మనము కొన్ని క్లిష్టమైన పరిస్థితుల గుండా వెళ్తున్నప్పుడు మనం కూడా భయభ్రాంతులకు గురవుతూ ఉంటాం. ప్రాణభయంతో మనం మనస్తాపానికి గురైపోతూ ఉంటాం. అయితే ప్రభు అయిన యేసును అంగీకరించిన మనము ఎందుకు భయపడకూడదు అనే విషయం కూడా ఈ సందర్భంలో మనం ఆలోచించి తీరాలి. ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఆ పరిస్థితి గురించి మనం ఆలోచించినప్పుడు, అంటే సముద్రంలో వాళ్ళు చేస్తున్న ప్రయాణంలో కలిగిన అలజడి నిమిత్తం వారు భయపడుతూ ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎందుకు భయపడకూడదు అని యేసుప్రభు వారు చెప్పారు అని అంటే, మొట్టమొదటిగా అక్కడ దేవుని యొక్క వాగ్దానము ఉన్నది, గాడ్స్ ప్రామిస్. అక్కడ మనం చూస్తాం ముప్పై ఐదవ వచనంలో మనం చూసినప్పుడు, నాలుగవ అధ్యాయం ముప్పై ఐదవ వచనంలో శిష్యులను పిలిచి ఆయన అద్దరికి పోవుదము అని చెప్పాడు. అంటే సువార్త నిమిత్తమై అనేక ఆత్మల రక్షణార్థమై వేరే ప్రాంతానికి, అనగా సముద్రం నుంచి ఈ ప్రాంతం నుంచి అవతలికి అద్దరికి పోవుదము అని చెప్పాడు. That's a promise. అది దేవుని యొక్క వాగ్దానం. ఖచ్చితంగా శిష్యులతో పాటు అవతల ఉంటారు కాబట్టి వాళ్ళు భయపడాల్సినటువంటి అవసరం లేదు. దేవుడు వాగ్దానము చేసినటువంటి దేవుడు నమ్మదగినవాడు అని బైబిల్ గ్రంథము సెలవిస్తూ ఉంది. ఆయన మాట ఇచ్చి చేయకుండునా లేదా చెప్పి చేయకుండునా అనే సందర్భాన్ని కూడా మనం చూస్తాము. చాలాసార్లు మన జీవితంలో మనం భయపడడానికి గల కారణాలు ఏంటి అనేది ఆలోచన చేసినప్పుడు, మన జీవితం విషయంలో లేదా మన విషయంలో దేవుడు చేసినటువంటి వాగ్దానాలు మనం మర్చిపోతూ ఉంటాం. దేవుడు మన జీవితంలో చేసిన వాగ్దానాలు మనం ఎప్పుడైతే మర్చిపోతామో అప్పుడు క్లిష్టమైన పరిస్థితులు గుండా మనం వెళ్ళినప్పుడు భయపడడానికి అవకాశం అనేది ఉంది. అద్దరికి పోవుదము అని యేసుప్రభువారు చెప్పిన మాట లేదా ఆ వాగ్దానం వాళ్ళు ఎప్పుడైతే మర్చిపోయారో సముద్రంలో అలజడి రేగినప్పుడు వాళ్ళు భయపడడానికి అది కారణమైంది అనే విషయాన్ని గమనించాలి. అయితే వాళ్ళు ఎందుకు భయపడకూడదు అని అంటే దేవుని యొక్క వాగ్దానం ఉంది. ప్రభువుని అంగీకరించిన మనము క్లిష్టమైన పరిస్థితులు గుండా వెళ్ళినప్పుడు మనం కూడా ఎందుకు భయపడకూడదు అని అంటే దేవుని యొక్క వాగ్దానము మనకి ఉన్నది. నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయటానికి నీ మీదకి ఎవడు రాడు అని ప్రభు చేసిన వాగ్దానం. బైబిల్ గ్రంథంలో మన కొరకు దేవుడు చేసిన వాగ్దానాలు ఎన్నో ఉన్నాయి. అవి మనకు ధైర్యాన్ని ఇస్తాయి. ఉదాహరణకు యెషయా గ్రంథము మనం చూసినప్పుడు యాభై ఐదవ అధ్యాయము పదవ వచనంలో మనం చూస్తే, వర్షమును హిమమును ఆకాశము నుండి వచ్చి అక్కడికి ఎలాగూ మరలక భూమిని తడిపి విత్తువానికి విత్తనమును భుజించువానికి ఆహారమును కలుగుటకై అది చిగిర్చి వర్ధిల్లునట్లు చేయునో అలాగే నా నోట నుండి వచ్చు వచనము ఉండును అనే మాట అక్కడ మనం చూస్తాం. అంటే వర్షము హిమము ఆకాశం నుండి వచ్చి మళ్ళీ అక్కడికి ఎలాగో మరలక భూమిని తడిపి విత్తేటువంటి వానికి విత్తనము ఖచ్చితంగా ఇచ్చి తీరుతుందో ఆ రీతిగా దేవుని యొక్క నోటి నుండి వచ్చినటువంటి మాట కూడా, వాగ్దానం కూడా అలా ఉంటుంది, అది నెరవేర్చబడుతుంది అని ఆ వాక్యంలో మనం చూస్తాం. అదేవిధంగా మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము ముప్పై ఐదో వచనంలో చూసినప్పుడు, ఆకాశమును భూమియు గతించును కానీ నా మాటలు ఏ మాత్రమును గతింపవు. చాలాసార్లు దేవుడు బైబిల్ గ్రంథంలో చెప్పబడినటువంటి మాటలు సాధారణమైన వ్యక్తులు మాట్లాడినప్పుడు మనం వాళ్ళ గురించి ఏ రీతిగా ఆలోచిస్తామో దేవుని గురించి కూడా ఆ రీతిగా ఆలోచించి చెప్పి చేయనటువంటి వ్యక్తిగా దేవునిని గురించి మనం ఆలోచించి క్లిష్టమైన పరిస్థితులు గుండా వెళ్ళినప్పుడు మనము భయపడుతూ ఉంటాం. కానీ దేవుని యొక్క మాటలు ఎలా ఉంటాయని బైబిల్ సెలవిస్తుందంటే, భూమి ఆకాశము గతించినా కూడా ఆయన మాటలు గతించవు అని సాక్షాత్తు దేవాది దేవుడే అక్కడ తెలియజేస్తున్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. గమనించాలి, దేవుని యొక్క వాగ్దానాన్ని మనము మర్చిపోయిన వారముగా, దేవుని యొక్క వాక్యాన్ని, దేవుని యొక్క మాటను మర్చిపోయిన వారుగా మనం ఉన్నప్పుడు చాలా సందర్భాల్లో మనము భయపడడానికి అవకాశం అనేది ఉంది. శిష్యులకు జరిగింది కూడా అదే, అద్దరికి పోవుదము అనే మాట వాళ్ళు మర్చిపోయారు. అండ్ రెండో విషయం ఏంటి, మీరెందుకు భయపడుచున్నారు అని ఆ సందర్భంలో ప్రభు ఎందుకు చెప్పాడు, ఆ సందర్భంలో వాళ్ళు ఎందుకు భయపడకూడదు ప్రాణాలు పోయే పరిస్థితిలో కూడా అని అంటే, రెండవదిగా ఆయన సన్నిధి అక్కడ ఉంది. దేవుని యొక్క ప్రజెన్స్, గాడ్స్ ప్రజెన్స్ అనేది వారితో కూడా ఉన్నట్టుగా మనము చూస్తాం. చూడండి, నాలుగవ అధ్యాయము మార్కు సువార్త ముప్పై ఆరు ముప్పై ఏడు వచనాల్లో చూస్తే, వారు జనులను పంపివేసి ఆయనను ఉన్న పాటున చిన్న దోణిలో తీసుకుని పోయిరి, ఆయన వెంబడి మరికొన్ని దోణిలు వచ్చెను. ఈ వాక్యంలో ఆయనను ఉన్న పాటున చిన్న దోణిలో తీసుకుని పోయిరి. ముప్పై ఏడవ వచనంలో చూస్తే, అప్పుడు పెద్ద తుఫాను రేగి ఆయన ఉన్న దోణి మీద అలలు కొట్టినందున దోణి నిండిపోయెను. అంటే ప్రభువారు ఏ దోణిలో అయితే ఉన్నారో ఆ దోణిలో తుఫాను కొట్టినట్టుగా లేదా అలలు కొట్టినట్టుగా మనం చూస్తాం. శిష్యులు ఏ దోణిలో అయితే ఉన్నారో యేసుప్రభువారు ఆ దోణిలోనే ఉన్నారు. అంటే యేసుప్రభువారు ఉన్న దోణిలోనే శిష్యులు ఉన్నారు. అంటే దేవుని యొక్క సన్నిధి వారితో కూడా ఉన్నది. చాలా సందర్భాల్లో మనం భయపడడానికి, అంటే ప్రభు అయిన యేసును సొంత రక్షకునిగా అంగీకరించిన విశ్వాసులమైనటువంటి మనము భయపడడానికి గల కారణం ఏంటి అంటే, దేవుని యొక్క సన్నిధి మనతో కూడా ఉన్నది అనే విషయాన్ని మనం మర్చిపోతూ ఉంటాం. ఆయన చెప్పారు కదా మత్తయి సువార్తలో, ఎక్కడ నా నామంలో ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారో వారి మధ్యలో నేను ఉంటాను అని సెలవిచ్చినటువంటి దేవుడు ఆయన. సాక్షాత్తు దేవాది దేవుడే మనతో ఉన్నప్పుడు మనం ఎలాంటి పరిస్థితులు గుండా వెళ్ళినా భయపడినటువంటి వారుగా ఉండాల్సినటువంటి అవసరత ఉన్నది అనే విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. కీర్తనాకారుడైనటువంటి దావీదు కూడా ఇరవై మూడవ కీర్తన నాలుగవ వచనంలో ఆయన అన్నటువంటి మాట, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయము నాకు భయపడను, నీవు నాకు తోడయ్యుందువు, నీ దుడ్డుకర్రయు నీ దండమును నన్ను ఆదరించును అనేటువంటి మాట అక్కడ చూస్తాం. గాఢాంధకారపు లోయ, ఎలాంటి క్లిష్టమైనటువంటి పరిస్థితులు గుండా దావీదు మనం పాత నిబంధనలో చూసినప్పుడు ఎలాంటి పరిస్థితులు గుండా వెళ్ళాడో మనకు తెలుసు. అలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి దావీదు చెప్తున్నటువంటి మాట, గాఢాంధకారపు లోయలో నేను సంచరించిన ఏ అపాయానికి భయపడను. Any kind of situation, any kind of danger నేను భయపడను అంటున్నాడు. ఎందుకు అనంటే, నీవు నాకు తోడై ఉందువు, నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును. ఆ విశ్వాసము తనకి ఉంది. దేవుడు మనతో ఉంటాడు అని చెప్పడం కాదు, చదవడం కాదు, వినటం కాదు, కానీ నమ్మగలిగే అనుభవంలో ఏ విశ్వాస అయితే ఉంటాడో ఎలాంటి క్లిష్టమైన పరిస్థితులు గుండా వెళ్ళినా భయపడినటువంటి వ్యక్తిగా ఉంటాడు అనేటువంటి విషయాన్ని ఖచ్చితంగా మనము గమనించాలి. శిష్యులు ఎందుకు భయపడకూడదు అని అంటే, వాళ్ళు ఉన్నటువంటి దోణిలోనే సాక్షాత్తు యేసు ప్రభువారు ఉన్నారు. యేసు సర్వశక్తివంతుడైన దేవుడు ఉన్నటువంటి దోణిలో శిష్యులు ఉన్నారు. మన దేవుడు గొప్పవాడు గనుక, ఆయన మనతో ఉన్నాడు గనుక మనము భయపడాల్సినటువంటి అవసరము లేదు. దాన్ని ఉద్దేశించి ఆయన అన్నారు, మీరెందుకు భయపడుతున్నారు? మూడవదిగా, ఎందుకు ఆ శిష్యులు భయపడకూడదు? లేకపోతే ప్రభు అయిన యేసును అంగీకరించినటువంటి మనము క్లిష్టమైన పరిస్థితులు గుండా వెళ్ళినప్పుడు మనం ఎందుకు భయపడకూడదు అనేది ఆలోచన చేస్తే, అది దేవుని యొక్క ప్రణాళిక మన ఆత్మీయ జీవితం విషయంలో ఉన్నది అనే సత్యాన్ని కూడా మనం గమనించాలి. కొన్నిసార్లు పరిపూర్ణమైనటువంటి విశ్వాసంలోనికి, తన సారూప్యంలోనికి మనల్ని తీసుకుని రావటానికి దేవుడే కొన్ని క్లిష్టమైనటువంటి పరిస్థితులు మన జీవితంలో అనుమతిస్తాడు అనే విషయాన్ని కూడా మనము ఖచ్చితంగా గమనించాల్సినటువంటి అవసరత ఉంది. శ్రమల గుండా మనం వెళ్ళినప్పుడు దేవుని చిత్తానుసారమైన వ్యక్తిగా మనము మలచబడటానికి, తీర్చిదిద్దబడటానికి అవకాశము అనేటువంటిది ఉంది మన జీవితంలో. మరి ప్రాముఖ్యంగా ప్రభు అయిన యేసును సొంత రక్షకునిగా అంగీకరించినటువంటి మన జీవితంలో దేవుని యొక్క ప్రణాళిక ఉంది. మనకు ఎదురయ్యేటువంటి శ్రమలు కూడా ఆయన ప్రణాళికాబద్ధంగానే మనకు ఎదురవుతున్నాయి అనే విషయాన్ని మనము ఖచ్చితంగా గమనించాల్సినటువంటి అవసరత ఉంది. కీర్తనల గ్రంథంలో నూట ఏడవ కీర్తన ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాల్లో చూస్తే, యెహోవా కార్యములను సముద్రంలో ఆయన చేయు అద్భుతములను చూచిరి. ఆయన సెలవీయగా తుఫాను పుట్టెను, అది దాని తరంగములను పైకెత్తెను అనే మాట మనము అక్కడ చూస్తాం. పాత నిబంధన గ్రంథంలో ఇక్కడ చదవబడినటువంటి ఈ కార్యము, ఈ విషయము ఏదైతే ఉందో అది దేవుడు ప్రణాళికాబద్ధంగా చేసినట్టుగా కూడా మనము చూస్తాం. యోహాను సువార్తలో కూడా ఆరవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు చూస్తే, కాబట్టి యేసు కన్నులెత్తి బహుజనులు తన యొద్దకు వచ్చుట చూచి, వీరు భుజించుటకు ఎక్కడ నుండి రొట్టెలు కొని తెప్పింతుమని ఫిలిప్పును అడిగెను. కానీ ఆరో వచనంలో చూస్తే, ఏమి చేయనై ఉండెనో తానే ఎరిగియుండి అతనిని పరీక్షించుటకు అలాగా అడిగెను అనే మాట మనం ఇక్కడ చూస్తాం. యేసు ప్రభుతోనే ఉన్నాడు ఫిలిప్పు, ఆయనతో సహవాసం చేస్తూ ఉన్నాడు, ప్రయాణం చేస్తూ ఉన్నాడు, ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అన్ని సందర్భాల్లో ప్రభుతో ఉన్నటువంటి ఆ ఫిలిప్పు యొక్క విశ్వాస స్థాయి, విశ్వాస స్థితి ఏ రీతిగా ఉన్నదో తనను తాను పరీక్షించుకోవడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ మాట అడిగినట్టుగా మనం చూస్తాం. జనసమూహాలు ఉన్నారు, వాళ్ళకి ఆహారం ఇంతమందికి ఎక్కడి నుంచి కొని తెప్పిస్తాం అని అడిగారు. ఏమి చేయాలి తన యొద్దకు వచ్చినటువంటి జనసమూహాలకు ఆహారం పెట్టడానికి అనేది కూడా ఒక ప్రణాళిక ఆయనకు ఉంది, ఏ రీతిగా వారికి భోజనం పెట్టాలో అనేది. ఇక్కడ మనం ఆలోచన చేస్తే ఒక ప్రణాళికాబద్ధంగానే ఆ తుఫాను, ఆ అలలు అక్కడ కొట్టినట్టుగా మనం చూస్తాం. సృష్టికర్త అయినటువంటి దేవుని యొక్క అనుమతి లేకుండా, ఆయన ప్రణాళిక లేకుండా సృష్టిలో ఏమీ జరగదు అనేటువంటి సత్యాన్ని కూడా మనము గమనించాల్సినటువంటి అవసరత ఉంది. మన ఆత్మీయ జీవితాల్లో ఏ కార్యము ఆయన చేసినా కూడా దాని వెనక ఆయన యొక్క ప్రణాళిక ఉంది అనే సంగతి మనము గమనించాల్సినటువంటి అవసరత కూడా ఉంది. ఆదికాండంలో ఇరవై రెండవ అధ్యాయము మొదటి వచనంలో చూస్తే, మరి విశ్వాసులకు తండ్రి అయినటువంటి అబ్రహాము విషయంలో కూడా ఒక విషయాన్ని మనం చూస్తాం. ఆ సంగతులు జరిగిన తర్వాత దేవుడు అబ్రహామును పరిశోధించెను. ఎట్లనగా ఆయన అబ్రహామా అని పిలువగా అతడు చిత్తము ప్రభువా అనెను. తన ఒక్కగానొక కుమారుణ్ణి బలి ఇయ్యమని చెప్పినట్టుగా అక్కడ చూస్తాం. బలి ఇవ్వడానికి అబ్రహాము సిద్ధపడి మరి బలి ఇవ్వాలి అనుకుంటున్నప్పుడు మరి దేవుడు అక్కడ జరిగించిన కార్యం ఏంటో మనకు తెలుసు. ఎందుకనంటే అక్కడ బలి ఇవ్వబడాల్సింది ఇస్సాకా లేకపోతే ఒక గొర్రెపిల్ల అనేది దేవుని యొక్క ప్రణాళికలో ముందుగానే ఉంది. అయితే పరీక్షించడానికి మాత్రమే కొన్ని క్లిష్టమైన పరిస్థితులు గుండా దేవుడు మనల్ని తీసుకుని వెళ్తూ ఉంటాడు అనే విషయాన్ని మనం ఖచ్చితంగా గమనిస్తే వాటి నుంచి బయటపడటం మనం నేర్చుకుంటామే తప్ప భయపడేటువంటి వారముగా మనము ఉండము అనే విషయాన్ని ఈ సందర్భం ద్వారా మనం గమనించాలి. అందుకే ఆయన అన్నాడు, మీరెందుకు భయపడుచున్నారు? మీరెందుకు భయపడుచున్నారు అనే ప్రశ్న వెనక ఆయన యొక్క ఉద్దేశము మనం ఖచ్చితంగా ఆలోచించి ఆత్మీయంగా బలపరచబడాలి. నాలుగవదిగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఆ పరిస్థితిలో మీరెందుకు భయపడుచున్నారు అని ఎందుకు అన్నారు అని అంటే, నాలుగో విషయాన్ని మనం చూస్తే ఆయన శక్తివంతుడైనటువంటి దేవుడుగా ఉన్నాడు. ఆయన శక్తిమంతత్వం గురించి మనకు బాగా తెలుసు. తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశంలో నుంచి వారిని బయటకు తీసుకురావడానికి ఎన్ని అద్భుత ఆశ్చర్య కార్యాలు చేశాడో, తన యొక్క బాహుబలమును తన ప్రజల ఎదుట మరి రాజ సమూహం ఎదుట ఏ రీతిగా కనపరిచాడో మనం చూసినప్పుడు ఆయన యొక్క ఔన్నత్యాన్ని, ఆయన యొక్క శక్తిమంతత్వమును మనము గమనించగలుగుతాం. ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. ఆయన జీవించిన కాలంలో మత్తయి సువార్త, మార్కు, లూకా, యోహాను సువార్తల్లో కూడా మనం చూస్తే అనేకమైనటువంటి అద్భుత ఆశ్చర్యకార్యాలు ఆయన చేశారు. ఆయనకి అసాధ్యమైనది ఏదీ లేదు అని ప్రతి ఒక్క మానవుడు చెప్పగలిగేటటువంటి అద్భుత కార్యాలు ఆయన చేశారు. అంత శక్తివంతుడైనటువంటి దేవుడు శిష్యులు ఉన్నటువంటి దోణిలో ఉండగా సమస్తాన్ని సాధ్యపరచగలిగినటువంటి దేవుడు ఆ దోణిలో ఉండగా వారు భయపడుతూ ఉన్నారు. అలాంటి దేవుడు మన పక్కన ఉన్నప్పుడు మనం ఎలాంటి పరిస్థితులు గుండా వెళ్ళినా భయపడాల్సినటువంటి అవసరం లేదు అనే విషయాన్ని మనం ఖచ్చితంగా గమనించాలి. యేసుక్రీస్తు ప్రభు వారిని వాళ్ళు వాళ్ళ కళ్ళతో వాళ్ళు చూశారు. ఆయన చేసినటువంటి అద్భుత ఆశ్చర్యకార్యాలను వారు కూడా తిలకించారు. వాటన్నిటి ద్వారా వాళ్ళు ఒక గొప్ప విశ్వాసాన్ని పొందుకొని ప్రభు కొరకు చనిపోవడానికైనా సిద్ధపడే అనుభవాలు కలిగిన వారుగా ఉండాల్సింది పోయి చిన్న చిన్న శ్రమలు వచ్చినప్పుడు భయపడేటువంటి దుస్థితిలోనే వారు కొనసాగుతూ ఉన్నారు. అందుకే ఆయన అన్నాడు, మీరెందుకు భయపడుతున్నారు అనే మాటతో పాటు మీరింకనూ నమ్మిక లేక ఉన్నారా అనే మాట ఆయన చెప్తూ ఉన్నాడు. గమనించాలి, ఈ చెప్పబడినటువంటి వాక్య భాగం ద్వారా దేవుని యొక్క అద్భుత కార్యాల గురించి మనము అనేక చోట్ల చెప్తూ ఉంటాం, సాక్ష్య రూపంలో మనం చెప్తూ ఉంటాం. ఎవరైనా దేవుని గూర్చి, దేవుని గొప్పతనాన్ని గూర్చి, ఆయన చేసిన ఆశ్చర్య కార్యాల గురించి చెప్పినప్పుడు మనము వింటూ ఉంటాం, అవి మనకు కంఠోపాఠాలుగా ఉంటూ ఉంటాయి. కానీ మన జీవితంలో మనము క్లిష్టమైన పరిస్థితులు గుండా వెళ్ళినప్పుడు మనము ఆయనను నిజంగా నమ్మేటువంటి స్థితిలోనికి, ఆ అనుభవంలోనికి మనము రాలేకపోతూ ఉంటాం. ఆయన చెప్పిన మాట, మీరింకనూ నమ్మిక లేక ఉన్నారా? మీరు నమ్మాలనే కదా అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు మీ ముందు చేశాను అనేటటువంటి రీతిలో మీరు ఇంకనూ నమ్మలేదా? మీరు నన్ను నమ్మాలి అని అంటే ఎన్ని అద్భుత కార్యాలు, ఏ రకమైనటువంటి ఆశ్చర్యకార్యాలు మీ ముందు చేయాలో ఆ కార్యాలన్నీ నేను చేశాను కదా, మీరు ఇంకా నమ్మట్లేదా అని అర్థమిచ్చే రీతిలో ఆ మాట ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్పినట్టుగా మనం చూస్తూ ఉంటాం. కాబట్టి దేవుడు చేసినటువంటి అద్భుత ఆశ్చర్యకార్యాలను గురించి, లేకపోతే ఆయన గొప్పతనాన్ని గురించి మనం చదవటం, బోధించడం మాత్రమే కాదు, కానీ వాటిని నమ్మగలిగేటువంటి స్థితిలోకి మనము వచ్చినప్పుడు, నమ్మగలిగే అనుభవాల్లోనికి మనం వచ్చినప్పుడు, ఎలాంటి పరిస్థితులు గుండా మనం వెళ్ళినా, మన ఆత్మీయ జీవితంలో ఎలాంటి క్లిష్టమైన పరిస్థితులు మనకి ఎదురైనా కూడా మనము భయపడినటువంటి వారముగా ఉంటాము అనే విషయాన్ని మనం గమనించాలి. మరొకసారి జ్ఞాపకం చేస్తూ ఉన్నాను, వారెందుకు భయపడకూడదు? లేకపోతే ప్రభువుని అంగీకరించిన మనము క్లిష్టమైన పరిస్థితులు గుండా వెళ్తున్నప్పుడు మనం ఎందుకు భయపడకూడదు అని అంటే, ఆయన యొక్క వాగ్దానము మన జీవితంలో ఉన్నది. రెండవదిగా చూసినప్పుడు ఆయన యొక్క సన్నిధి మనతో పాటు ఉన్నది. ఆయన యొక్క ప్రణాళిక మన యొక్క జీవితాల్లో ఉన్నది. ప్రతి కార్యాన్ని తన ప్రణాళికాబద్ధంగా మన జీవితంలో జరిగిస్తూ ఉన్నాడు. అయితే ఆ దేవుడు శక్తివంతుడై ఉన్నాడు. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. కాబట్టి అలాంటి దేవుడిని మనం కలిగి ఉన్నాం. కాబట్టి ఎలాంటి క్లిష్టమైన పరిస్థితులు గుండా మనం వెళ్ళినా కూడా భయపడకుండా స్థిరముగా ప్రభు చెప్పినట్టు అంతము వరకు సహించిన వాడే రక్షింపబడును అని చెప్పిన రీతిగా అంతము వరకు సహిస్తూ మనము ముందుకి కొనసాగుదాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమెన్. Thank you.